Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు హెడ్. ప్రకృతి విలయానికి వయనాడ్ కకావికలమైంది. వరదలు సృష్టించిన బీభత్సంలో బలైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆచూకీ గల్లంతైన వారిని గుర్తించడానికి అత్యాధునిక టెక్నాలజీని వాడుతోంది అధికార యంత్రాంగం. ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు అందుబాటులో ఉన్న డీటెయిల్ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. డ్రోన్లు, రాడార్లు, మొబైల్ ఫోన్ల సిగ్నళ్ల ద్వారా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. బాధితుల జీపీఎస్ వివరాల ఆధారంగా అక్కడకు బలగాలను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. విలయ విపత్తులో చేజారిన రెండు వందల పద్దెనిమిది మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉండటంతో శిథిలాల కింద కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడర్ను కూడా వినియోగిస్తున్నారు. బాధితులు చివరిసారి చేసిన ఫోన్ కాల్ ఏ ప్రాంతం నుంచి వచ్చిందో తెలుసుకుని అక్కడికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కొండ ప్రాంతాల్లో రహదారి సదుపాయం లేకపోవడంతో సైన్యం సాయంతో తాత్కాలికంగా నిర్మించిన నూట తొంభై అడుగుల పొడవైన బెయిలీ వంతెన ద్వారా యంత్ర సామాగ్రిని, ఆహారాన్ని తరలిస్తున్నారు. పడవెట్టి కన్ను అనే ప్రాంతంలో ఒకే ఇంటి నుంచి ఒకే కుటుంబంలోని నలుగురిని బలగాలు రక్షించగలిగారు. కొండ చర్యలు భారీగా పడ్డంతో నాలుగు రోజులుగా ఆ ఇంటికి మిగతా ప్రాంతంతో సంబంధం తెగిపోయింది. వారి బంధువుల ద్వారా సమాచారం తెలుసుకుని బలగాలు అక్కడికి చేరుకున్నాయి. వయనాడ్లో ఇంతవరకు ప్రాణాలు కోల్పోయిన వారు రెండు వందల పది మంది కాగా గాయాల పాలైన వారు రెండు వందల అరవై నాలుగు మంది. మట్టి బురదలో కూరుకుపోయిన ఇళ్లను తొలగించిన తర్వాత ఖచ్చితమైన వివరాలు బయటకు వస్తాయని అధికారులు చెబుతున్నారు. పలుచోట్ల మృతదేహాల భాగాలు లభ్యమవుతుండటంతో వాటిని జన్యు పరీక్షలకు పంపిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, సైన్యం, తీర గస్తీ దళం, నౌకాదళం తదితర విభాగాల వారితో కూడిన బృందాలు జోన్ల వారీగా జల్లెడ పడుతున్నాయి.
వయనాడ్ విలయంలో సర్వం కోల్పోయిన వారికి మానసికంగా భరోసా కల్పించేందుకు కేరళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నూట ఇరవై ఒక్క మంది మానసిక నిపుణుల బృందాన్ని వయనాడుకు పంపినట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. బురద, కూలిన శిథిలాలతో నిండిన ప్రాంతాల్లో వర్షం ఆగకపోయినా ఏమాత్రం వెనక్కు తగ్గకుండా వాసన ద్వారా మనుషుల ఆచూకీని గుర్తించేందుకు సు- సుశిక్షిత జాగిలాలు ఉపయోగపడుతున్నాయి. పది నుంచి పన్నెండు అడుగుల లోతున కూరుకుపోయిన వారిని ఇవి పసిగట్టగలవు. యూపీ నుంచి సైన్యం పంపించిన ఆరు శిక్షణ కలిగిన జాగిలాలకు అదనంగా నాలుగింటిని తమిళనాడు నుంచి రప్పిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ ఖరారయ్యారు. పార్టీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా కావాల్సిన ప్రతినిధుల ఓట్లను కమలా సాధించినట్లు ఆ party national committee chairman James Harrison ప్రకటించారు. దీంతో నవంబర్ ఏడున జరగనున్న ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్తో పోటీ పడనున్నారు కమలా. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఒక ప్రధాన పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయనున్న ఇతర దేశ మూలాలున్న మహిళగా కమలా హ్యారిస్ చరిత్రకెక్కనున్నారు. పార్టీ అభ్యర్థిని ఎన్నుకునేందుకు డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధుల ఓటింగ్ గురువారం ప్రారంభమైంది. ఓటింగ్ సోమవారం వరకు కొనసాగనుండగా ఇప్పటికే అభ్యర్థిత్వానికి కావాల్సిన రెండు వేల మూడు వందల యాభై ఓట్లు సాధించారు కమలా హ్యారిస్. దీంతో ఆమెను అధికారికంగా అభ్యర్థిగా ప్రకటించారు జేమ్ హ్యారిసన్. చికాగోలో ఈ నెల చివరాఖరును జరగనున్న కన్వెన్షన్లో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కు మద్దతుగా ర్యాలీ చేయనున్నట్లు తెలిపారు. కమలా హ్యారిస్ అధికార నామినేషన్ ఆగస్టు ఏడుతో ఖరారవుతుంది. ఆగస్టు ఇరవై రెండున చికాగోలో జరగనున్న డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో ప్రతినిధుల సమక్షంలో ఆమె లాంఛనంగా నామినేషన్ స్వీకరిస్తారు. అవే సమావేశాల్లో తన ఉపాధ్యక్ష అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది.
ఇక డెమోక్రటిక్ అభ్యర్థిగా ఖరారు కావడంపై కమలా హారిస్ స్పందించారు. డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికవడాన్ని గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. దేశం పట్ల ప్రేమతో వ్యక్తులను ఒక్కటి చేయడమే తన ప్రచార ఉద్దేశమంటూ ట్వీట్ చేశారు. వర్చువల్ ఓటింగ్ టైంలో వర్చువల్ ఓటింగ్ టైం ముగిశాక తన అధ్యక్ష నామినేషన్ను అధికారికంగా అంగీకరిస్తానని పేర్కొన్నారు. ఈ నెలలో చికాగోలో జరిగే సమావేశంలో పార్టీ ఐక్యతను చాటుతామని, రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో తమ పార్టీ విజయం ఖాయమన్నారు కమలా హారిస్. నేడు మంగళగిరిలో పార్టీ కార్యాలయానికి వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు. ఉదయం పదకొండు గంటలకు పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకోనున్నారు. పార్టీ కార్యాలయంలో ప్రజలు, పార్టీ శ్రేణులతో సమావేశమవుతారు. బాధితుల నుంచి చంద్రబాబు వినతులు స్వీకరిస్తారు. నేడు మంగళగిరిలో పార్టీ కార్యాలయానికి వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు. ఉదయం పదకొండు గంటలకు పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. పార్టీ కార్యాలయంలో ప్రజలు, పార్టీ శ్రేణులతో సమావేశమవుతారు. బాధితుల నుంచి చంద్రబాబు వినతులు స్వీకరిస్తారు. రాష్ట్ర రైతాంగానికి పగలు తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖను సీఎం చంద్రబాబు ఆదేశించారు. అందుకు అనుగుణంగా ఆయా ఫీడర్ల సామర్థ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ప్రత్యేక ఫీడర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. సచివాలయంలో విద్యుత్ శాఖపై సీఎం చంద్రబాబు అధికారులతో సమీక్షించారు. ఏపీలో వ్యవసాయానికి నిరంతరంగా ఉచిత విద్యుత్ సరఫరా కోసం పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి అధిక ప్రాధాన్యతను ఇవ్వాల్సి ఉందని, ఆ దిశగా ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. అవసరాలకు అనుగుణంగా విద్యుత్ను అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. డిమాండ్కు తగ్గ విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, తక్కువ ఖర్చుతో విద్యుత్ ఉత్పత్తి వంటి పరిస్థితులను మరింత మెరుగుపరిచేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు సీఎం.
విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందించే వివిధ రకాల సబ్సిడీలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునేలా ప్రణాళిక రూపొందించాలని అన్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం విద్యుత్ ఉత్పత్తి, సరఫరా యూనిట్ విద్యుత్ తయారీకి అవుతున్న వ్యయం, లోటును భర్తీ చేసేందుకు ఇతర గ్రిడ్ల నుంచి కొనుగోలు చేస్తున్న విద్యుత్కు అవుతున్న వ్యయం తదితర అంశాలపై అధికారులతో సమీక్షించారు. అదేవిధంగా థర్మల్, జల విద్యుత్, సోలార్, విండ్ వంటి విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు, త్వరలో అందుబాటులోకి రానున్న విద్యుత్ ప్రాజెక్టుల పరిస్థితులపైన ఆయన సమీక్షించారు. విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కారానికి అధిక ప్రాధాన్యమివ్వాలని స్పష్టం చేశారు. అలాగే బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ విధానంపై ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు రాష్ట్ర ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి K Vijayanand power point presentation ద్వారా రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి పరిస్థితులను సీఎంకు వివరించారు. ఇవాల్టి నుంచి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించనున్నారు. పన్నెండు రోజుల పాటు ఆయన అమెరికా టూర్ షెడ్యూల్ ఖరారైంది. రాష్ట్రానికి పెట్టుబడులను తీసుకొచ్చే విధంగా ఈ పర్యటన కొనసాగనుంది. సీఎంతో మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. రెండు రోజుల తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు అమెరికా వెళతారు. New Jersey, New York, Washington D C, San Francisco, దక్షిణ కొరియాలోని సియోల్ తదితర ప్రాంతాల్లో ఈ బృందం పర్యటించనుంది. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో, రెండు రోజులు దక్షిణ కొరియాలో సీఎం టీం పర్యటించనుంది. ఈ పర్యటనలో కొన్ని ప్రముఖ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అంశంపై ఒప్పందాలు చేసుకోనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ చుట్టూ నగరం విస్తరిస్తుండటంతో పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని కంపెనీలకు ప్రత్యేక రాయితీలు కల్పిస్తున్నారు. ఈ నెల పద్నాలుగున హైదరాబాద్కు ఈ బృందం తిరిగి చేరుకుంటుంది. అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. Deputy C M Bhatti Vikramarka job క్యాలెండర్పై స్టేట్మెంట్ను సభలో చదివి వినిపించారు. నిరుద్యోగ యువతీ యువకుల ఆశలు నెరవేర్చేందుకు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ముందే చెప్పామని, ఆ విధంగానే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగ నియామకాల ప్రకటనలు రద్దు కావడం, వాయిదా వేయడం, ప్రశ్నాపత్రాల లీక్, పరీక్షల తేదీలు ఓవర్లాప్తో ఇబ్బందులు పడ్డారన్నారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళికకు సీఎం రేవంత్, యూపీఎస్సీ కమిషన్ చైర్మన్ను సంప్రదించామన్నారు.
యూపీఎస్సీ కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించామన్నారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో అదనంగా అరవై పోస్టులు జోడించి ఐదు వందల అరవై మూడు ఖాళీల కోసం కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసి ఫలితాలు ప్రకటించామన్నారు. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్ పరీక్షలకు స్కెడ్యూల్ విడుదల చేశామన్నారు. అధికారంలోకి రాగానే ముప్పై రెండు వేల నాలుగు వందల పది మంది నిరుద్యోగ యువతకు నియామక ఉత్తర్వులు జారీ చేశామన్నారు. అదనంగా పదమూడు వేల ఐదు వందల ఐదు ఉద్యోగాల నియామకం చివరి దశకు చేరుకుందన్నారు. పదకొండు వేల ఇరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. Group one, group two, group three పరీక్షల మధ్య తగిన సమయం లేకపోవడంతో నిరుద్యోగుల కోరిక మేరకు ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేశామన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జాబ్ క్యాలెండర్ని మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఈరోజు ప్రకటన ప్రభుత్వ తరఫున చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగార్థులు ఖాళీలు, నోటిఫికేషన్ల జాప్యం, తరచుగా వాయిదాలు, పరీక్షల రద్దు, ప్రశ్నాపత్రాలు లీక్ అవ్వటం, వేరే పరీక్షల పరీక్ష తేదీలు ఒకటే అవ్వటం, వీటి వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పోటీ పరీక్షలకు సన్నద్ధం అయ్యే యువతల్లో ఈ సమస్యలు తీవ్రమైన నిరుత్సాహాన్ని కలిగించాయి. గత ప్రభుత్వ పాలనలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సరైన నిర్వహణ లేని కారణంగా రెండుసార్లు గ్రూప్ వన్ పరీక్షల పరీక్ష రద్దు అయింది. పేపర్ లీక్ కారణంగా రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేడవ తేదీన మొదటిసారి పరీక్ష రద్దు కాగా, ఉద్యోగార్థుల బయోమెట్రిక్స్ తీసుకోనందున హైకోర్టు ఉత్తర్వుల ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన రెండవసారి కూడా పరీక్ష రద్దు అయింది. ప్రస్తుత ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి రాగానే ఈ సమస్యలను పరిష్కరించుకోవటానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తక్షణ కార్యాచరణ చేపట్టింది. సాగునీరు, పౌర సరఫరాల మంత్రి గారితో పాటుగా ముఖ్యమంత్రి గారు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పనితీరును అర్థం చేసుకోవటానికి కమిషన్ చైర్మన్ గారిని స్వయంగా సంప్రదించారు.
రిక్రూట్మెంట్ ప్రక్రియను సరళీకృతం చేయటానికి యూపీఎస్సి మరియు కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనుసరిస్తున్న పద్ధతులు, విధానాలను అర్థం చేసుకోవటానికి సీనియర్ ఐఏఎస్ల అధ్యక్షతన రెండు కమిటీలను ఏర్పాటు చేయటం జరిగింది. వారి నివేదికల ఆధారంగా వారి సూచనలను ప్రభుత్వం అమలు చేస్తుంది. నూతన నోటిఫికేషన్లు, పరీక్షలు ప్రభుత్వం పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి అరవై నూతన ఖాళీలను జత చేస్తూ ఐదు వందల అరవై మూడు ఖాళీలు.
జాబ్ క్యాలెండర్ ప్రకటనపై అసెంబ్లీలో ప్రతిపక్షం ఆందోళన చేసింది. రెండు లక్షల ఉద్యోగాలంటూ చెప్పి ఉద్యోగాల లెక్క అధికారిక ప్రకటన అసెంబ్లీలో చేయలేదని ధర్నాకు దిగింది. జాబ్ క్యాలెండర్ స్టేట్మెంట్పై మాట్లాడే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే స్పీకర్ మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడంతో వాకౌట్ చేసి గన్ పార్క్ వద్ద ధర్నా చేశారు బీఆర్ఎస్ నాయకులు. జాబ్ క్యాలెండర్లో పోస్టుల సంఖ్య పెట్టలేదన్నారు. జాబ్ క్యాలెండర్తో యువతను మళ్లీ మభ్యపెడుతున్నారన్నారు. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించాలని కోరామని, కనీసం రెండు నిమిషాలు కూడా స్పీకర్ మైక్ ఇవ్వలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి కొత్తగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ, రేవంత్ అశోక్ నగర్కొస్తే యువత తన్ని తరిమేస్తారని హెచ్చరించారు ktr.
చేసిన రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఎనిమిది నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు, ఏది అని అడిగినాం, ఇప్పటి వరకు అతిగతి లేదు. ఇవాళ దొంగ చాటున స్టేట్మెంట్ అంటూ ఇవాళ ఏదో రాసుకొచ్చి మళ్ళొక్కసారి తెలంగాణ యువతను మభ్యపెట్టడానికి బయట ఎక్కడ నిలదీస్తారో, కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఎక్కడ తంతారో, మరి క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఏది నీ జాబ్ క్యాలెండర్, ఏది నీ రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి తంతారేమో కాంగ్రెస్ నాయకులని చెప్పి ఇలా నాలుగు కాగితాల మీద నాలుగు డేట్లు రాసుకొని ఇగో ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అని చెప్పి అడ్డగోలు జమాబంది ఏది పడితే అది రాసుకొని వచ్చి నువ్వు కనీసం నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు నిజమైతే నీ జాబ్ క్యాలెండర్ లో
జాబ్ క్యాలెండర్ కాస్త జోక్ క్యాలెండర్ అయిపోయిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అశోక్ నగర్లో రాహుల్ గాంధీ మాట్లాడి ఇప్పుడు ఇచ్చింది ఏంటని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్పై చర్చకు భయపడ్డారని, చర్చించకుండా పారిపోయారన్నారు. ఇక జాబ్ క్యాలెండర్ అంశంలో భవిష్యత్తులో పోరాటం చేస్తామని బీఆర్ఎస్ ప్రకటన చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక జోక్ క్యాలెండర్గా మారిందని చెప్పొచ్చు. It's a trash, బక్వాస్. అంటే ఇలా రాష్ట్ర నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ దగా చేసింది, మోసపుచ్చింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ రోజు మొదటి సంవత్సరమే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి వాళ్ళ ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి నాది గ్యారంటీ అని నమ్మబలికాడు. ఇంత స్పష్టంగా రాశారంటే two lakh appointments in the first year, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గల్లీ నుంచి ఢిల్లీ దాకా నమ్మబలికారు. పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఎలక్షన్ ప్రచారంలో ఊరూరికి చెప్పారు, నిరుద్యోగ యువతకు బస్సులు పెట్టి గ్రామాల్లో పంపించి ఊర్లలో ప్రచారం చేయించి ఓట్లు వేయించుకున్నారు. గద్దెనెక్కినాక ఇవాళ మాట మార్చిండ్రు. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి కథ.
బీఆర్ఎస్ శాసనసభాపక్షం స్పీకర్ను కలిసింది. సీఎం రేవంత్ పై చర్యలు తీసుకోవాలంటూ స్పీకర్కు రెండు అంశాలపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులిచ్చింది. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం తమ పార్టీ మహిళా ఎమ్మెల్యేలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు గౌరవ సభ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఉన్నాయని, ఈ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ సభా హక్కుల ఉల్లంఘన నోటీసులిచ్చింది బీఆర్ఎస్. తక్షణమే స్పందించి సీఎం రేవంత్ పై తగు చర్యలు తీసుకుని సభా గౌరవాన్ని కాపాడాలని స్పీకర్ను వారు కోరారు. అలాగే విద్యుత్ మీటర్ల విషయంలోనూ సభను సీఎం రేవంత్ రెడ్డి తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.